చెప్పేస్తా. ఆయన మాట్లాడిన దానికి పోస్ట్ పోన్ చేయడం మా చరిత్రలో లేదు అనే పదం వాడారు. మీ నాయకులు కానివ్వండి, లేదంటే మీ కార్యక్రమాలు కానివ్వండి, ఒక్కసారి మీరు చూసుకోండి. నేను మీ ఇన్సిడెంట్లు కూడా చెప్తే బాగోదు, ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నారు, బాధ్యత ఉండాల్సిన అవసరం ఉంది. మీరు చేయాల్సింది చేస్తే ప్రజలకు మంచిది, ప్రజలు మంచిగా ఉండడమే అందరూ కోరుకునేది ఇది. సో పోస్ట్ పోన్ అవడం మా చరిత్రలో లేదంటే పవన్ కళ్యాణ్ గారి పర్యటన ముందు తీస్తే మీరు అది పోస్ట్ పోన్ అయ్యేది మీకు తెలుస్తుంది. అది పక్కన పెట్టండి.
అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్తున్నాం, మా సొంత కార్యక్రమాలు కాదండి, ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ తో ఇవాళ అధికారంలో ఉండి చేస్తున్నాం చెప్పండి.
ఇవాళ వంట చేయడం గురించి అదే నేను అంటున్నా, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, నేను కాదన్నా. రెండోది, ఇవాళ అసలు హాస్టల్స్ లో ఫుడ్ పాయిజన్ అవుతుందంటే మీ వల్ల జరిగిందంటారండి, నాకు అర్థం కావట్లేదు. ఇది ఎక్కడ అసోధ్యం? హాస్టల్స్ లో కంటిన్యూగా ప్రతిరోజు ఏ జిల్లాలో తీసుకున్నా కూడా బాలికల బాలుర వసతి గృహాల్లో వాళ్ళు తినే ఆహారంలో కలుషితమై వాళ్ళ వందలు అండి, ఒకటి రెండు కాదు.
నేను ఎందుకంటే అంటే నారాయణమూర్తి గారు, మీరు పెట్టిన బ్యాచ్ పంపిస్తాం బయటికి నిదానంగా.
అది విశాఖపట్నం తీసుకోండి, అనకాపల్లి తీసుకోండి, ఎన్టీఆర్ జిల్లా తీసుకోండి, ఎక్కడ తీసుకోండి
ఇప్పుడు వెంటనే పంపిస్తే మళ్ళీ దానికి ఇంకో గొడవ చేస్తారు మీరు. మీరు పెట్టిన బ్యాచ్కి ఉన్నటువంటి టైంని ఇప్పుడు మీరు పెట్టిన బ్యాచ్ ఏం చేస్తుందో చూస్తున్నాం మేము.
అంటే 5 సంవత్సరాలు ఇదే కార్యక్రమం చేస్తారా?
వాళ్ళని బయటికి పంపించాలంటే టైం తీసుకుంటారు కదా.
5 సంవత్సరాలు ఎలాగ చెప్పుకుంటూ వెళ్తారా మీరు? మీ బ్యాచ్ మీ బ్యాచ్ అని 5 సంవత్సరాలు చెప్పుకుంటూ వెళ్తారా?
ఎందుకు వస్తుందండి? అందుకే 2 నెలలు 2 months wait చేయండి సార్,
సమయం ఇవ్వాలి కదా నారాయణమూర్తి గారు,
కాదు, మీరు అధికారంలోకి
2 నెలలు వెయిట్
ఒక 6
వచ్చారు,
చేయండి.
నెలలు, ఒక 6 నెలలు సమయం ఇవ్వండి.
మీది బాధ్యత. ఏం జరిగినా కూడా అధికారంలోకి వచ్చారు అంటే మీరు బ్రహ్మాండంగా జరిగిపోతే మాది మాది అంటారా? అక్కడ పిల్లలంతా అల్లకల్లోలం అయిపోతుంటారు జీవితాలు, మాది కాదు మాది కాదు అంటారా? ఇది ఎక్కడ బాధ్యత? ప్రభుత్వం యొక్క బాధ్యత గురించి చెప్తా ఉన్నా.
మాది కాదనట్లా మేము మాది కాదనట్లా, మీ నిర్వాహకమే అది కూడా అంటున్నా.
ఏమి జరిగినా మీదే బాధ్యత.
మీరు చేసినటువంటి దుర్మార్గాలు ఇంకా వెంటాడుతున్నాయి, వాటిని నిదానంగా చేస్తాం మేము.
మంచి జరిగితే మీది, మంచి కాకపోతే ఎవరిదైనా
మాకు పిల్లలంటే మా సొంత పిల్లల్లా భావిస్తాం సార్, మీకులాగా ఏదో పడేది అక్కడ.
అది మీరు చేద్దామన్నారు మంచిదే, చేసిన బాధ్యత కూడా మీదే, చేద్దామన్నారు మంచిదే.
వెయిట్ చేయండి నారాయణమూర్తి గారు, 2 నెలల్లో సాంఘిక సంక్షేమ హాస్టళ్ళన్నీ కూడా ఏ రకంగా తయారు చేస్తామో 2 నెలల తర్వాత మాట్లాడదామన్నా. నేనేమంటలా, 2 నెలల తర్వాత మీరు నన్ను క్వశ్చన్ చేయండి, అప్పుడు నేను మీకు ఆన్సర్ చెప్తాను.
మీరే చెప్పండి, 2 నెలల 3 నెలల నెలలు చెప్పండి మీరే. ఇప్పుడు 3 నెలలు అయింది, మేమే ఇప్పుడు మీ బాధ్యత అది మీదే, ఎందుకంటే ప్రభుత్వం మీరున్నారు కాబట్టి.
ఖచ్చితంగా మా బాధ్యతే.
మీరు 2 నెలలు అంటారా, లేదా 2 సంవత్సరాలు అంటారా, లేదా 5 సంవత్సరాల తర్వాత చేస్తారంటే చెప్పండి మీరు, తప్పేం లేదు. రెండోది, ఇక నటి గురించి మాట్లాడుతూ ఉన్నారు. నటి గురించి ఇవాళ ఎంతమంది ఐఏఎస్ని ఐపీఎస్ని అవహేళన చేస్తూ మీరు ఎక్కడో ఆమె గ్లామర్ పెట్టి ఆమె మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఆమె ఏమేమి చేసింది, అవన్నీ బయటకు వస్తా ఉన్నాయి. ఇవాళ ఎక్కడెక్కడ కేసులు ఉన్నాయి, నోయిడా అట, వెస్ట్ బెంగాల్ అట, ఎవరి మీద ఇవాళ జిందాల్ అనే వ్యక్తి బీజేపీతో చాలా ప్రముఖంగా ఉన్నాడు, ఆయన ప్రముఖ వ్యాపారవేత్త. అట్లాగే ఒకటి కాదు, ఇంకా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. కంపెనీల గురించి మనం అనవసరంగా మాట్లాడుకోవడం మంచిది కాదు, ఎందుకంటే reputed companies, national international companies అవన్నీ. వాళ్ళని ఏ విధంగా ఈమె పరిచయం అవుతుంది, ఎక్కడెక్కడికి వెళ్ళి పరిచయం చేసుకుంటుంది, ఏ విధంగా ఈ కథంతా నడిచింది. అనేక రకాలుగా ఇవాళ సోషల్ మీడియా నిండా వస్తా ఉంది, ఆమె చరిత్ర ఏంటో తెలుస్తా ఉంది.
ఎవరు సోషల్ మీడియా సార్?
మీరు విచారణ చేసి మీరు నిగ్గుదేశ కార్యక్రమం చేయండి, అంతే తప్ప మన రాష్ట్రంలో పుట్టిన మన రాష్ట్రంలో పనిచేస్తున్న ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను అవహేళన చేయడం కరెక్ట్ కాదు.
వైసీపీ సోషల్ మీడియానా లేకపోతే?
మీ దగ్గర చేస్తారు వాళ్ళు, ఇంకో ప్రభుత్వం వస్తే ఇంకో ప్రభుత్వం దగ్గర చేస్తారు. మా దగ్గర చేసిన వాళ్ళు మీ దగ్గర చేయట్లేదా? మా సీఎంఓలో ఉన్న వాళ్ళు ఎంతమంది మీ దగ్గర లేరు? బ్రహ్మాండమైన పోస్టింగ్లు మా దగ్గర చేసి మీ దగ్గర చేయట్లేదు. ఇప్పుడు ఎందుకు ఆఫీసులను అవహేళన చేస్తారండి ఐఏఎస్లు ఐపీఎస్లు? మీ చేతకంతనం లేదా మీ కష్టపూరితంగా మేము తీయాలని చెప్పేసి ఏదో
అంటే వాళ్ళు తప్పు చేశారనే కదా సార్ కస్టోడియల్ టార్చర్ ఆ నటిని చేశారనే అభియోగాలు ఎదుర్కొంటున్నారు.
మీరు కుట్రపూరితంగా ఏదో సాధించేద్దాం, ఎలకన కొండంత తవ్వి ఎలకన బట్టి చూపిద్దాం అంటే అక్కడ ఏం కనపట్లా. చివరికి ఏం జరుగుతుందంటే వీళ్ళే బ్రీఫ్ చేయాలట, ఆమె ఎలా చెప్పాలి ఏం చెప్పాలని. ఇక్కడ ఒక బ్యాచ్ వెళ్తుందట, ఆ బ్యాచ్ చెప్తుందట, తర్వాత ఆమె వచ్చి మాట్లాడుతుందట. మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదా? ఎక్కడి నుంచో తీసుకొచ్చి మీరు ఎవరినో తీసుకొచ్చి మన రాష్ట్రం పరువు తీస్తారా? మన రాష్ట్రం ఐఏఎస్ పరువు తీస్తారా? ఐపీఎస్ పరువు తీస్తారా? ఎవరు పరువు తీసుకుంటున్నారు? మీ పరువు మీరే తీసుకుంటున్నారనే సంగతి మర్చిపోతున్నారు మీరు. మన ఐఏఎస్లు, మన ఐపీఎస్లు, మన అధికారులు మన పరువు తీసుకుంటే మీ పరువు మీరు తీసుకున్నట్టు కదా.
తెలుసు ఎవరు పరువు ఎవరు అనేది తెలుస్తుంది. నారాయణమూర్తి గారు వెయిట్ చేయండి, ఎవరు పరువు ఏంటనేది తెలుస్తుంది.
మీరు ఉంటారా? మీరు నేను ఉన్నారా? మీరు 4లో ఉన్నారా?
ఇప్పుడు పరువును కాపాడే పనులు మేమున్నాము, పరువు తీసిరండి.
9లో ఉన్నారా? 14లో ఉన్నారా? రేపు ఉంటారా మీరు?
మీరు తీసిన పరువును కాపాడదామని ఒక ఆలోచన చేస్తున్నాం చెప్తే మేము వెయిట్ చేయండి.
అరే ఏ విధంగా మాట్లాడుతున్నారు మీరు? మంచి చేయండి అయ్యా, గౌరవించండి.
ఎవరు పరువు ఏంటనేది తెలుస్తుంది, నిదానంగా తెలుస్తుంది.
అంటే నారాయణమూర్తి గారు ఇప్పుడు ఆ ముంబై నటి చెప్పే మాటల్లో ఒక్కటి కూడా వాస్తవం లేదంటారు, కావాలనే మన ఐపీఎస్ల మీద ఆవిడ నిందేస్తుంది అంటారు.
ఈ అడ్డగోలు వాదన నేను అనేది నేను జరుగుతున్న ఇన్సిడెంట్స్ అయ్యా, మీరు ఆమె కేసులన్నీ తీసి చూడండి, నిందలు అవన్నీ ఏం వేస్తున్నారో తెలుస్తుంది మీకు. వీళ్ళు బ్రీఫ్ చేయడం లోపలికి ఇలా చెప్పని చెప్పేసి తంటాలు పడతా ఉన్నారు. ఆమె చెప్పలేకపోతా ఉంది, చెప్పడానికి అవకాశం లేదు ఆమెకి.
నేను స్ట్రైట్ గా అడుగుతున్నాను నారాయణమూర్తి గారు, ఎన్ని ఫోర్జరీ కేసుల్లో ఒకటి బ్రహ్మనాయుడు గారు
ఏవో పేర్లు చెప్పమంటా ఉన్నారు. మీరు స్పెషల్ గా ఇంత ఫోకస్డ్
యా
వీళ్ళు చెప్తున్నారు కదా, ఒక్క ఎన్ని ఫోర్జరీ కేసుల్లో డైరెక్ట్ గా ఐపీఎస్ ఆఫీసర్ ఇన్వెస్టిగేషన్ చేసి చెప్తారండి.
గా రాష్ట్రం తగలబడిపోతా ఉంటే, రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతా ఉంటే దీన్ని వదిలేసి దానికి మాన ప్రాణాలు ఇక్కడ మనకున్న ఆడపడుచులు పిల్లలు ఆ మాన ప్రాణాలు కాపాడలేకుండా మీరు ఎక్కడికో ముఖ్యమైన ఏమైపోయింది?
ఎన్ని ఫోర్జరీ కేసుల్లో చేశారు మీరు? అరే అసలు మీ దగ్గర కేసు పెడితే తీసుకున్నారా? ఎన్ని ఫోర్జరీ కేసుల్లో ఐపీఎస్ ఆఫీసర్లు ఇన్వెస్టిగేషన్ చేశారు?
మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు?
దీనికి ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లు చేయాలనా? ఇంకొక ఐపీఎస్ ఆఫీసర్ డైరెక్షన్ వల్ల ఇదా? ఒక ఫోర్జరీ కేసు సరే ఆమె తప్పు చేసింది. ఎన్ని కేసుల్లో మీరు ఐపీఎస్ ఆఫీసర్లు ఇన్వెస్టిగేషన్ చేశారు? ఎందుకని ఈ కేసులో మీరు ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు ఇన్వెస్టిగేషన్ చేసింది? దానికి సమాధానం చెప్పండి మీరు. సరే, ఎవరు పరువు ఎవరు చెప్తున్నారో చెప్తాం.
మీరు చేశారంట, మీరు గవర్నమెంట్ లో ఉన్నారు, చేయడం అది. ఇప్పుడు మళ్ళీ అదంతా పోయి ఒకటికి వస్తుంది, ఆ 3 పోయింది, 5 పోయింది, ఒకటికి వస్తా ఉంది.
అదే కదా చేస్తుంది, మళ్ళీ చేస్తుంటే ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు అంటున్నారు కదా సార్, వాళ్ళు చేస్తుంది అదే కదా.
మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు?
నారాయణమూర్తి గారు సరే ఆ పక్కన పెడదాం, ఆ నటి వ్యవహారం పక్కన పెడదాం.
మీరు ఏదో చేయాలనుకుని రాష్ట్రం పరువును తాకట పెడతా ఉన్నారు అంటున్నాను నేను.
ఆవిడ నిన్న విజయవాడ పోలీసులకి కమిషనర్ గారికి ఆవిడ స్టేట్మెంట్ రికార్డ్ చేశారా, బయటకు వస్తుంది.
అది చేయకుండా కరెక్ట్ గా మీరు ఏదైనా చేయాలనుకుంటే మీరు అసలు ముందు రాష్ట్రాన్ని చక్కదిద్దండి అయ్యా, తగలబడిపోతా ఉంది ఇక్కడ.
నారాయణమూర్తి గారు, యా దీపక్ రెడ్డి గారు రెస్పాండ్ అవ్వండి. నారాయణమూర్తి గారు, కుక్కల విద్యాసాగర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి మీ పార్టీకి సంబంధం లేదా? ఆయన ఏవైతే ఆ నటికి ఆయన న్యూడ్ ఫోటోలు పంపించినటువంటి మాట వాస్తవం కదా? మీ పార్టీకి చెందినటువంటి అనంతబాబు గారు లేదా ఒక్కొక్కరు ఒక్కొక్కల భాగవతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ బట్టబయలు అవుతున్న మాటలు వాస్తవం కదా? వాటిలో కూడా కూటమి నేతలు
అనంతబాబు గారు కూడా అనంతబాబు గారు కూడా ఆమె పంపించారా ఫోటోలు?
అనంతబాబు గారి వీడియో బయటకు వచ్చిందంటే ఆవిడకి పంపించారంటున్నా.
నేనేమంటున్నానంటే అసలు విద్యాసాగర్ అనే వ్యక్తి 2014 ఎలక్షన్ లో కనపడ్డాడు.
ఇవన్నీ కూడా మీ పార్టీ ప్రతిష్టను కాపాడతాయా?
మళ్ళీ ఆ వ్యక్తి ఎక్కడున్నాడో తెలీదు. ఆ వ్యక్తిగత అన్ని తీసుకొచ్చి పార్టీకి అంటగట్టే కార్యక్రమం
దీపక్ రెడ్డి గారు రెస్పాండ్ అవ్వండి సార్.
అంటే ఒకటి నారాయణమూర్తి గారు, మీరు నారాయణమూర్తి గారు మీరు ఒకటి మాత్రం మీరు రెడీగా ఉండండి.
చేస్తే రోజు మీకు అదే పనా? బెడ్రూమ్ లో కెమెరాలు పెడతాం, పాలన చేయండి అంటే ఆ వీడియో వస్తుంది, ఈ కెమెరా పెట్టు, ఆ కెమెరా పెట్టు, స్కూల్ పిల్లల బాత్రూమ్ లో కెమెరాలు పెట్టు, ఇదా చేసేది?
ఈ నటి ఇష్యూలో సజ్జల రోలు, నారాయణమూర్తి గారు
నారాయణమూర్తి గారు ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, దీపక్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
మీరు పాలన చేయండి అయ్యా.
వినండి, నారాయణమూర్తి గారు వినండి. ఈ నటి ఇష్యూలో సజ్జల రోల్ కీగా ఉంది అని చెప్పి ఇప్పుడు సమాచారం వస్తూ ఉంది.
అదే మీరు అది చేయడానికి వాళ్ళు తీసుకొచ్చారన్నా.
సజ్జల జైలుకు పోయేది గ్యారంటీ. ఆయన మీ గురువు.
మీరు దుమారం రావడానికి, లేనిపోయిన ఆరోపణలు చేయడానికి, లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు.
సో ఆయన జైలుకు పోయిన తర్వాత ఆ పండ్లు ఇచ్చేదానికి మీరు ప్రిపేర్డ్ గా ఉండండి.
కానీ దానివల్ల ఉపయోగం ఉండదంట.
సో ఇది జరగబోయేది. సో మీ మీ గురువుకి దక్షిణ ఇచ్చే విధంగా మీరు రెడీగా అండి అని చెప్పి నేను ముందే తెలుపుకుంటూ ఇప్పుడు పాయింట్కి వస్తాం.
ఏమీ చేయలేరు. అసలు నిజాలు లేనివి అబద్ధాన్ని నిజం చేసే కార్యక్రమం చేస్తున్నారు.
ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నిజంగా కాదు, ఒక సెకండ్
అది కాదు అంట.
ఒక నిమిషం నారాయణమూర్తి గారు కంగారు పడద్దు ప్లీజ్.
అండి. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎంత ఏ స్థాయికి ఈ రోజు దిగజారిపోయినారు అంటే వాళ్ళని అసలు డిబేట్లకు కూడా పిలవకూడదు అని చెప్పి నేను రిక్వెస్ట్ పెడుతున్నానండి. ఎందుకు అనంటే నిన్న ఏదో డిబేట్ లో ఈ న్యూడ్ పిక్చర్స్ ఇవన్నీ వచ్చినాయి అన్నీ, ఈ వీడియోస్ అన్నీ రిలీజ్ చేసినాయి అన్నీ ఏదో మేము దాని వెనకాల ఉన్నాము అని చెప్పి మాట్లాడతారు. అసలు ఎట్లా మాట్లాడతారండి మీరు ఆ విధంగా? మేమేమన్నా ఒక్కొక్కరు మీ నాయకుడు ఇంటికి పోయి వాళ్ళు చొక్కాలు ఇప్పుతా ఉంటే మేమేమన్నా వీడియోలు తీసినామా? వాళ్ళు ప్యాంట్లు ఇప్పుతా ఉంటే మేమేమన్నా వీడియోలు తీసినామా? జిప్పులు ఇప్పే వాళ్ళని మేమేమన్నా వీడియోలు తీసినామా?
ఎందుకు మీ ఛానల్లో ఎందుకు వస్తున్నాయి అవి?
వాళ్ళన్నీ ఇప్పేసి వాళ్ళు వీడియోలు చేసుకొని బయట పెడితే అది టీడీపీకి చెయ్యి ఉంది దాని వెనకాల అని మాట్లాడుతున్నారు అని అంటే ఏ స్థాయికి మీరు దిగజారిపోయినారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
కాదు, మీ ఛానల్లో ఎందుకు వస్తున్నాయి? ఎందుకు క్రియేట్ చేస్తున్నారు ఇవన్నీ మార్ఫింగ్?
ముఖ్యంగా మొన్న ఎలక్షన్స్ అప్పుడు నోటికి వచ్చినట్టు ఇదే విధంగా మాట్లాడుతుండేవారు. Why not 175, why not 175, ఇది పేదలకి పెత్తనందారులకి పోరాటము అంటే ప్రజలు మీకు మీరు మాట్లాడే మాటలు ఎటువంటి మాటలో గమనించినారు.
అవును,
మీరు చేసే దౌర్జన్యము దోపిడీలు వాళ్ళకి అర్థమైనాయి. మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో పెట్టారు. మాకు క్లియర్ గా తెలుసు. లోకేష్ గారి పాదయాత్రలో నేను ఉండేను. ఒక మీటింగ్ అయిపోగానే ప్రజల్లో నుంచి వచ్చే స్పందన సైకో పోవాలి, సైకిల్ రావాలి అని అంటే ఊగిపోతా ఉండేవాళ్ళు. సో అటువంటి స్పందన ప్రజల నుంచి వస్తుంటే కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉండేవాళ్ళు, ముఖ్యమంత్రి అయితే ఉంది, ముఖ్య నాయకులు అయితే ఏముంది, వాళ్ళు గమనించలేని పరిస్థితిలో ఉండేరు అని అంటే ఎటువంటి బాధాకరమైన పరిస్థితి అంటే ప్రజల నాడి తెలియదు, ప్రజల బాధలు తెలియని పరిస్థితిలో ఉండేరు. ఏ విధంగా వాళ్ళు ఫెయిల్ అయినారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ముఖ్యంగా ఇంకేంది అని అంటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు కనీసం ఆంధ్రాలో కూడా ఉంటలేదు, ఎక్కువ కర్ణాటకలో ఆ బెంగళూరు ప్యాలెస్ లో ఉంటుండరు. ఇప్పుడు నాకు వచ్చిన సమాచారం ఏంటంటే దాదాపు 2 నెలలు దాకా లండన్కి వెళ్ళిపోయేదానికి అరేంజ్మెంట్స్ కూడా చేసుకున్నారు అని చెప్పి.
జగన్మోహన్ రెడ్డి గారా?
ఎందుకు ఇటువంటి పరిస్థితులు?
ఎందుకు ఇటువంటి పరిస్థితులు ఈ రోజు ఆ పార్టీలో వచ్చినాయో దయచేసి వాళ్ళే అర్థం చేసుకోవాలి.
నిన్న కాక మొన్న లోకేష్ బాబు గారు అడిగి వచ్చారు.
నారాయణమూర్తి గారు ఇప్పుడే ఈవీఎం ఇష్యూ లేవనెత్తినారు.
ఇవన్నీ.
ఇది ఒక్క మాట నేను చెప్పి క్లారిఫై చేస్తాను బ్రహ్మనాయుడు గారు, చాలా Important point.
యా యా ప్లీజ్. అవును.
ఈవీఎంలు మేమేమన్నా చేసున్నాము అని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించే పని చేస్తుండే వాళ్ళమా? మాక్సిమం పోరాటము ఆ పాపాల పెద్దిరెడ్డి అని చెప్పి మా లోకేష్ గారు ఎప్పుడు అంటుంటారు. ఆ పాపాల పెద్దిరెడ్డిని మేము గెలిపించుండే వాళ్ళమా? నా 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 జోన్ లోనే ఆ రెండు ఎంపీలు, ఏది కిరణ్ కుమార్ రెడ్డి గారు నిలిచినది అండ్ తిరుపతి ఎంపీ, నేను లెక్కేస్తే ఒకటేమో 1,92,000 ఓట్లు మాకు ఎమ్మెల్యేకి ఎక్కువ వచ్చినాయి, కానీ తిరుపతి ఎంపీ